బాగన్నా సార్, బాగా అంగళ్ళు हम भया कमाను मैं
చెప్పనే అదే అదే मैं बोला सुनो.
ఎవరికి సార్ ఏమన్నా అంటే పోయింటే మీకు అది చేయడం ఎక్కువ కుక్కలు వచ్చినట్టు వచ్చినారు మీరు. చాలా నీచంగా మాట్లాడుతున్నారు సార్. పిల్లోని పోగొట్టుకొని అవమానం పడాలా సారు?
ఎవరు మాట్లాడారమ్మా?
మాటలు మేము సీకర్ పెట్టి మాట్లాడు.
ఊరికే వాళ్ళు ఇది చెప్పినారు ఇది చెప్పినారు అని చెప్పి ఒక అక్కర్లే.
పిల్లోని పోగొట్టుకొని అవమానం పడేది, పిల్లోని పోగొట్టుకునే బాధలు ఉండం. మాకు భరోసా కావాలన్నా లేదా సార్? మీ భరోసా కావాలా, వాళ్ళ భరోసా కావాలా?
ఏ మా భరోసా అంటే మేము కేసు కట్టినాం కదమ్మా, కేసు కట్టాము అన్ని.
కేసు కట్టినారు, ఇన్సూరెన్స్ ఎప్పుడో నాలుగేళ్ళకి వచ్చదో ఐదేళ్ళకి వచ్చదో చెప్పలేం. లాయర్ని పెట్టుకోవాలా? ఆ పిల్లోని దగ్గర తిన్నికే బువ్వలేదు.
ఏమ్మా ఏదైనా కానీ ఏదైనా కానీ మేము ఏదైనా చట్ట ప్రకారం ఇవి విద్యా సంస్థలు చెప్పేదండి, ఇవి విద్యా సంస్థలు, విద్యా సంస్థలు కాడ వచ్చి ఇలా చేయడం తప్పమ్మా.
లాయర్ ఫీజు అట్లా ఎక్కడి నుంచి వస్తుంది సార్? గొడవన్నీకి రాలేదు.
అస్సలు ఏం చేయలేదు సార్ మేము.
లైసెన్స్ ఉన్న డ్రైవర్ని పెట్టుకోవాలా సార్? అంటారు పోతా పేపర్
పిల్లలు తప్పు అనడంలే, చెప్పేది నువ్వు ఒక మాట నువ్వు నీవు కాదు దాన్ని కేసు కట్టింది నేను, ఇన్వెస్టిగేషన్ నేను, మొత్తం నాకు సంబంధం అది కేసు. డ్రైవర్ లైసెన్స్ లేదని చెప్పమని చెప్పి నేను అర్థం అది అబద్ధం ఆడకూడదు అమ్మా.
డబ్బు ఇప్పుడు డబ్బు పలుకుబడి ఉన్న వాళ్ళకే లేదు సార్, బీద వాళ్ళకి న్యాయం జరగదు.
చెప్పేది నువ్వు, నీకు చెప్పేది నువ్వు లే, మీరు ఎవరో
బీద డబ్బు ఉన్న వాళ్ళకి మాత్రమే ఏదైనా తారుమారు అవుతుంది.
ఒక్క నిమిషం నేను మాడతాక my bath my bath
ఎవరు
బాత్ బాత్
కట్టుకొని ఇప్పుడు పది లక్షల వరకు అయింది. వాళ్ళు ఇచ్చింది మూడు, నేను ఏడు వరకు సొంతంగా అప్పు చేసుకున్నా. నెంబర్ వన్ వాడు పోగొట్టుకునే బాధలో ఉండా. నెంబర్ టూ ఆ ఏడు లక్షలతో నాకు వచ్చి కూలితో నేను సాకలేను. ఒకటి నాకు న్యాయం జరగాల, లేకుంటే మా ఫ్యామిలీ అంతా చనిపోవాలా.
ఎందుకు దానికి సంబంధం చెప్పు?
లేదు ఆప్షన్ లేదు సార్, లేదు
అది కాదు తల్లి,
చనిపోతామంటే మేము వచ్చినాం.
నాకు
అదే
న్యాయం చేయండి అంతవరకే.
ఏమి నేను అది కాదమ్మా, డబ్బులు వసూలు చేసే బాధ్యత నాకు కాదు తల్లి. కేసు కట్టడము
అదే సార్, ఫస్ట్ వాళ్ళు ఏమన్నారు,
మీది కాదు,
ఇప్పుడు చెప్పేది నువ్వు, వాళ్ళ దగ్గర తెచ్చి డబ్బులు ఇచ్చే బాధ్యత నాది కాదు అది.
మీది కాదు అది. కాకపోతే మేము అడుగుదామని వచ్చినాం సార్ అంతవరకే.
ఇది ఇట్లా చేయడము తప్పు. ఇట్లా ఇట్లా వచ్చి చేసే కేసులు అవుతాయమ్మా.
మేము ఏం చేయలేదు సార్, ధర్మం అడగనీకి వచ్చినాం అంతవరకే.
మాకు ఆయన దిగి రావాలి.
మేము ఏం చేయలేదు సార్.
ఓమ్మా చెప్పేది నేను, అందు ఈగో కాదు ఏం కాదు కానీ ఓమ్మా నా మాట తల్లి, ఓమ్మా
ఆయన ఈగోగా మాట్లాడుతున్నాడు, ఈగో తగ్గించుకోవాలి ఆయన. అది ఈగోనే, ఆయన చాలా ఈగోగా మాట్లాడుతున్నాడు సార్. అదే పిల్లల ప్రాణం అంటే ఎంత విలువైనా తెలియదు ఆయనకు.
ఓకే సార్ ఒకటి నేను ఈ నుంచి వెళ్ళిపోతా.
ఈగో తగ్గించుకొని మాట్లాడాలి ఆయన. కనీసం సూర్యుడు కూడా రాలే.
ఉండమ్మా ఉండమ్మా, ఒకటి చెప్తా చూడు, ఒకటి చెప్తా చూడు, ఇట్లా రావడము భావ్యం కాదు.
మరి న్యాయం చేయరు సార్, న్యాయం చేయరు.
అది కాదమ్మా, ఇట్లా రావడము అది కాదమ్మా.
ప్రజలు సామాన్య ప్రజలకు న్యాయం లేనప్పుడు రోడ్డు ఎక్కాల్సిందే సార్. ఇంకా ఎమ్మెల్యే న్యాయం చేయకపోయి, సర్పంచ్ న్యాయం చేయకపోయా, వీళ్ళు చేసిన న్యాయం చేయకపోయి, మీరు న్యాయం
ఇప్పుడు ఓమ్మా అది కాదమ్మా,
ఎవరు లేకపోతే
చేయకపోయి
ఏం చేయాలి చెప్పు, నేను నేను చేయాలి చెప్పు.
అదే ఎట్లా ఎవరిని అడగాల?
ఆయన పిలిస్తే వస్తాడు, బయటికి ధర్నా కూర్చుంటాం. ఆయన అడుగుతాం, మీరు న్యాయం మేము డబ్బు ఇప్పిలేమన్నారు కదా, మీరు ఇప్పిలేమన్నారు కదా. చాలా వస్తాం సార్, ఎంత దూరమైనా పోతాం, కలెక్టర్ దగ్గరికైనా పోతాం. ఇది
మాకేమవసరం, మేము అసలు గొడవ చేయం, ఏం చేయము.
రాజ్ విజయవాడ పోనీ కూడా సిద్ధమే మేము.
కాకపోతే న్యాయం జరగాల.
దీంట్లో మటుకు చాలా అవమానంగా మాట్లాడినాడు ఆయన, చాలా ఈగోగా మాట్లాడినాడు ఆయన, చాలా ఈగోగా మాట్లాడినాడు ఆయన.
అయినా అవమానంగా మాట్లాడదు సార్, ఒక ప్రాణం అంటే ముఖ్యమైనదే కదా.
అది కాదమ్మా, అది కాదమ్మా.
ఆయన ఈగో తగ్గించుకోవాలి సార్, ప్రాణం పోయింది. క్షమాపణ అడగాల, క్షమాపణ అడగాల ఆయన. క్షమాపణ అడగకోకుండా ఎంత ఈగోగా మాట్లాడినాడు ఆయన. ఒక పిల్లలకు సంస్కారం నేర్పించేస్తాను అట్లా మాట్లాడొచ్చునా సార్?
ఓమ్మా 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 ఓమ్మా, నేను నేను ఎందుకు ఇస్తామ్మా?
అది లోపల ఇచ్చాం వేసేయండి, ఇచ్చాం వేయండి, దేనికైనా సిద్ధమే.
తప్పమ్మా.
నాకు
కుటుంబానికి వెంటనే.
నిన్న ఉదయం ఆపరేషన్ సక్సెస్ కాక చనిపోయినాడు సార్. అని ఇంకా పోదాం రండి మా అడుగుదాం తండ్రిని ఇక్కడికి వచ్చినాము.
అది కూడా కాదులే సార్, చాలా హీనంగా మాట్లాడినాడు ఆయన. ఒక ప్రాణం విలువ అంటే తెలియకోకుండా మాట్లాడినాడు.
బతుకుతాళ్ళే పన్నెండున్నర
ఆయన బతకలే సార్ పవాడు.
బతికించుకోవాలి, ఎట్టయితే అట్టయితాదని. ఇప్పుడే సారు లోపల పిలిపించారు. సీనియర్ రాజేశ్వరి సారు, నాగిరెడ్డి సారు ఇప్పుడు మాట్లాడినారు. సిఐ సారు అందరు ఉన్నారు. ఇన్సూరెన్స్ అమౌంట్ పదహైదు నుంచి ఇరవై లక్షలు వస్తుంది, మాకు ఎటువంటి సంబంధం లేకుండా అంతా మీకే ఇప్పించాం, మేము ఈ దాంట్లో ఏం తీసుకోమని చెప్పారు. నేను ఏం అడగడం జరిగింది, అప్పుడు లేట్ అవుతుంది, అమౌంట్ వచ్చాలుగా నాకు ఇబ్బంది అవుతుంది అంటే రెండున్నర లక్ష వరకు సాయం చేస్తామని చెప్పారు. సీనియర్ సార్ వచ్చి సీనియర్ సార్ వచ్చేసి లక్ష రూపాయలు, నాగిరెడ్డి సార్ వచ్చి లక్షన్నర రూపాయలు ఇప్పుడు అడ్డు పెట్టుకోమని ఖర్చులు యాభై వేలు ఇచ్చారు.
సీనియర్ రాజు గారు లక్ష లక్ష మాకు తగిన న్యాయం జరిగింది.
మాకు తగిన న్యాయం జరిగింది. ఏ స్కూల్ జోలికి మేము రాము, కానీ ప్రతిదీ ఇన్సూరెన్స్ అమౌంట్ పూర్తి స్థాయి మాకే చెల్లుతుందని వాళ్ళు చెప్పారు సార్.
స్కూల్ పైన ఎలాంటి చర్య తీసుకోవద్దు.
దాంట్లో ఎటువంటి తీసుకోవడం అలాంటివి చేయమన్నారు సార్.
స్కూల్ పైన ఎలాంటి చర్యలు తీసుకోవద్దు.
ఇంకా రేపు మన్నాడు మిగతా రెండు లక్షల అమౌంట్ ఇస్తాము.
స్కూల్ పైన ఎలాంటి చర్యలు తీసుకోవద్దు. స్కూల్ పైన ఎలాంటి చర్యలు.
స్కూల్ పైన ఎటువంటి చర్యలు మేము తీసుకోము, మాకు న్యాయం జరిగింది.